నటసింహం nandamuri balakrishna ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో వినిపిస్తున్న పేరు. గణతంత్ర దినోత్సవ సంబరాలు నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం శనివారం నాడు పద్మ పురస్కారాలను ప్రకటించింది. పలు రంగాల్లో విశేష సేవలు అందించిన వారికి ప్రతిష్టాత్మక అవార్డులకు కేంద్ర సర్కార్ ఎంపిక చేసింది. ఈ సందర్భంగా పద్మభూషణ్ అవార్డు పొందిన హీరోగా nandamuri balakrishna గారికి సినీ రాజకీయ ప్రముఖులు అభినందనలు తెలియజేస్తున్నారు. అసలు balakrishna గారికి పద్మభూషణ్ అవార్డు ఎందుకు ఇచ్చారు? ఆయన జీవితంలో మీకు తెలియని అసలు నిజాలను ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్ట్ గా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. మరి ఇక్కడ balakrishna గారి ఫ్యాన్స్ ఎంతమంది ఉన్నారో ఫటాఫటా లైక్ కొట్టేయండి. nandamuri balakrishna అలియాస్ balayya ఇతను 1960 జూన్ 10న తమిళనాడులోని మద్రాసులో జన్మించారు. తండ్రి నందమూరి తారక రామారావు, తల్లి బసవ తారకమ్మ. ఇతనికి 6 అన్నయ్యలు, ఒక తమ్ముడు, 4 సిస్టర్స్ కూడా ఉన్నారు. అలా తన తండ్రి సినిమాలో స్టార్ హీరోగా, ప్రొడ్యూసర్ గా, డైరెక్టర్ గా ఉండడంతో ఆర్థికంగా మంచి పొజిషన్ లో ఉండేవారు. ఇక balakrishna చిన్నప్పటి నుంచి సినిమా వాతావరణంలో పెరగడంతో తనకి కూడా సినిమాలో యాక్ట్ చేయాలని ఇంట్రెస్ట్ ఏర్పడింది. ఇదిలా ఉంటే balakrishna గారు తన స్కూలింగ్ ని చెన్నైలోని కృష్ణస్వామి హయ్యర్ సెకండరీ స్కూల్లో చదివారు. చదువులో చురుగ్గా ఉన్న balakrishna తరచూ తన తండ్రి మూవీస్ లోని డైలాగ్స్ ని చెప్తూ ప్రాక్టీస్ చేయడం చూసిన ఎన్టీఆర్ గారు balakrishnaని తన సినీ వారసుడిగా తీసుకురావాలని డిసైడ్ అయ్యారు. అలా balakrishna 14వ ఏటకి తాతమ్మ కళ అనే మూవీలో చైల్డ్ ఆర్టిస్ట్ గా నటించడం ద్వారా తన సినీ అరంగేట్రం చేపించారు. ఇక అలా హరికృష్ణ గారికి కూడా సినిమాలో నటించాలని ఇంట్రెస్ట్ ఉండడంతో 14 ఏళ్ల balakrishnaని, 19 ఏళ్ల హరికృష్ణ గారిని హీరోలుగా రామ్ రహీం అనే మూవీని సుబ్బారావు గారి డైరెక్షన్ లో చేపించగా ఆ మూవీ రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకుంది. ఇక ఆ మూవీలో హరికృష్ణ గారి కంటే balakrishna గారి లుక్స్ బాగుండడంతో ఎన్టీఆర్ గారు ఎక్కువగా balakrishnaకు సపోర్ట్ చేస్తూ అన్నదమ్ముల అనుబంధం, వేములవాడ భీమకవి, దానవీర శూరకర్ణ, అక్బర్ సలీం అనార్కలి అలా balakrishna ఎన్టీఆర్ గారితో 23 సినిమాలు యాక్ట్ చేస్తూ మంచి గుర్తింపును పొందారు. ఇక అలా ఒకవైపు సినిమాల్లోనూ యాక్ట్ చేస్తూనే మరోవైపు హైదరాబాద్ లోని నిజాం కాలేజీలో తన బీకాం డిగ్రీని పూర్తి చేశారు. అలా తన డిగ్రీ పూర్తవగానే balakrishna గారితో ఎన్టీఆర్ గారు తన కాంబినేషన్ లో కాకుండా సోలో హీరోగా లాంచ్ చేయాలని డిసైడ్ అయి మంచి స్టోరీ కోసం వెతకడం మొదలుపెట్టారు. ఇక అలా balakrishnaను హీరోగా లాంచ్ చేసే ముందే తనకు పెళ్లి చేయాలని డిసైడ్ అయ్యారు. ఎందుకంటే సినిమాలో నటించేటప్పుడు హీరోయిన్లతో ప్రేమలో పడి కెరియర్ ని నాశనం చేసుకుంటారని, ఇండస్ట్రీలో ఉండే హీరోలను తమ ఇంటి కోడలుగా తీసుకురాకూడదని అమ్మాయిని వెతికే పనిలో పడ్డారు. అదే సమయంలో ఎన్టీఆర్ గారు రాజకీయాల్లోకి రావాలని డిసైడ్ అయి మీడియా సపోర్ట్ కోసం రామోజీరావు గారిని కలవగా మాటా మాటల్లో balakrishna పెళ్లి గురించి చెప్పడంతో కాకినాడకు చెందిన సూర్యారావు గారు SRMT logistic కంపెనీని రన్ చేస్తూ కన్స్ట్రక్షన్ ఫీల్డ్ లో కూడా సక్సెస్ఫుల్ గా ఉన్నారని, అతనికి వసుంధరాదేవి అనే అమ్మాయి ఉందని, ఆమె తనకు కూడా కూతురు లాంటిదని, మీరు ఒప్పుకుంటే సంబంధం మాట్లాడుకుందామని రామోజీరావు గారు చెప్పడంతో అన్ని విధాలుగా ఎన్టీఆర్ గారికి సరితూగే సంబంధం కావడంతో వారు కూడా ఒప్పుకోవడం జరిగింది.
అలా 1982లో balakrishnaకు వసుంధరాదేవి గార్లకి గ్రాండ్ గా వివాహం జరిపించగా వీరి అన్యోన్య సంసారానికి గుర్తుగా బ్రాహ్మిణి, తేజస్వి అనే అమ్మాయిలతో పాటు మోక్షజ్ఞ అనే కొడుకు కూడా జన్మించారు. ఇదిలా ఉంటే balakrishnaను హీరోగా లాంచ్ చేసేందుకు ఇండస్ట్రీలో ఉండే డైరెక్టర్స్, ప్రొడ్యూసర్స్ ఎగబడడం మొదలుపెట్టారు. అలా తమిళ డైరెక్టర్స్ అయిన భారతీ వాసు సాహసమే జీవితం అనే స్టోరీని చెప్పగా ఎన్టీఆర్ గారికి అది బాగా నచ్చి ఆ మూవీని చేసేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. అలా ఈ మూవీ 1984 జనవరి 1న రిలీజ్ అయి హిట్ అయింది. ఇక అదే సంవత్సరంలో వచ్చిన డిస్కో కింగ్ కూడా రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకోవడంతో ఆ వెంటనే కె విశ్వనాథ్ గారితో జనని జన్మభూమి అనే మూవీని చేయగా అది రిలీజ్ అయి ఓకే టాక్ తెచ్చుకున్న వీటిలో ఏ మూవీ కూడా balakrishnaకు స్టార్డమ్ ను తీసుకురాలేకపోయింది. ఇక ఇదే సమయంలో కోడి రామకృష్ణ గారు ఎన్టీఆర్ గారితో మంగమ్మ గారి మనవడు స్టోరీ చెప్పగా ఆ మూవీతో balakrishna కెరియర్ మారిపోతుందనుకున్నారు. ఇక అలా అనుకున్నట్లే ఆ మూవీ రిలీజ్ అయి సూపర్ డూపర్ హిట్ అవ్వడంతో పాటు balakrishnaకి జనాల్లో మంచి క్రేజ్ ను తీసుకువచ్చింది. ఇదిలా ఉంటే 1983 నుంచి ఎన్టీఆర్ గారు రాజకీయాల్లో బిజీ అయి సినిమాలకు సంబంధించిన అన్ని నిర్ణయాలను balakrishnaకే వదిలేశారు. దీంతో హిట్స్ అండ్ ఫ్లాప్స్ తో సంబంధం లేకుండా balakrishna కంటిన్యూస్ గా మూవీస్ చేస్తూ దూసుకుపోతున్నప్పుడే balakrishna గారి విజయశాంతి గారి కాంబినేషన్ లో పట్టాభిషేకం, దేశోద్ధారకుడు, భార్గవరాముడు, సాహస సామ్రాట్, మువ్వా గోపాలుడు, భానుమతి గారి మొగుడు, ముద్దుల మావయ్య అనే బ్యాక్ టు బ్యాక్ 16 సినిమాల్లో మూవీస్ లో కలిసి నటించారు. ఇక balakrishna గారికి 1994 నుంచి 1998 వరకు ప్రాపర్ హిట్ లేక మరోవైపు చేసిన అన్ని మూవీస్ ఫ్లాప్ అవుతూ ఉండేవి. ఇందుకు కారణం స్టోరీ సెలెక్షన్ లో ఇంట్రెస్ట్ చూపించకపోవడం, ప్రతిసారి సెంటిమెంట్, లవ్ ఎమోషన్స్ ఉండటం balayya అభిమానులకే కాస్త నిరాశనే కలిగించింది. ఇక ఎప్పుడైతే సమర సింహారెడ్డి అనే మూవీని బి గోపాల్ గారి డైరెక్షన్ లో చేశారో అప్పటి వరకు నిరాశ చెందిన అభిమానులు సమర సింహారెడ్డి మూవీ రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో మళ్లీ తన హవాని కొనసాగించారు. ఇక ఇదే ఫార్ములాను ఫాలో అయిన balayya ఆ తర్వాత నరసింహనాయుడు, సీమసింహం, చెన్నకేశవరెడ్డి, పల్లాటి బ్రహ్మనాయుడు, లక్ష్మీ నరసింహ అనే మూవీస్ ని చేయగా అందులో కొన్ని హిట్ అయి మరికొన్ని యావరేజ్ గా ఆడాయి. ఇక అలా 2004 నుంచి 2009 వరకు balayya నటించిన 8 సినిమాలు ఒక్క సినిమా కూడా హిట్ కాకపోవడంతో తన సినిమా గ్రాఫ్ పూర్తిగా పడిపోయింది. ఇక దీంతో balayya సినిమాలకు ఫుల్ స్టాప్ పెడతారని అందరూ అనుకున్నారు. కానీ ఆ తర్వాత బోయపాటి శ్రీను డైరెక్షన్ లో సింహ అనే మూవీని చేయడంతో ఆ మూవీ రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడం మళ్లీ balayya ఫామ్ లోకి వచ్చాడని అందరూ అనుకున్నారు. ఇక అలా 2010లో వచ్చిన సింహ మూవీ తర్వాత 2012 వరకు 5 సినిమాలు చేసినా అవి డిజాస్టర్ గా మారాయి. దీంతో మళ్లీ బోయపాటితో లెజెండ్ మూవీని చేయడం, ఆ మూవీ 2014లో రిలీజ్ అయి బ్లాక్ బస్టర్ హిట్ అవ్వడంతో మళ్లీ balayyaకు హైప్ పెంచింది. కానీ ఆ తర్వాత వచ్చిన లయన్, డిక్టేటర్, గౌతమిపుత్ర శాతకర్ణి, ఎన్టీఆర్ కథానాయకుడు, మహానాయకుడు, రోలర్ లాంటి మూవీస్ అన్ని మరికొన్ని హిట్లు ఫ్లాపులుగా మిగిలాయి. దీంతో బోయపాటితో కలిసి 2021లో అఖండ మూవీని చేసి బాక్సాఫీస్ కలెక్షన్ ని కొల్లగొట్టారు. ఇక balakrishna గారు తన సెకండ్ ఇన్నింగ్స్ లో అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి, డాకు మహారాజ్ అంటూ హ్యాట్రిక్ హిట్లతో తన కెరియర్ పీక్ స్టేజ్ లో ఉన్నారని చెప్పొచ్చు. ఇదే సమయంలో nandamuri అభిమానులు గర్వంగా చెప్పుకునే విధంగా కేంద్ర ప్రభుత్వం balakrishna గారికి పద్మభూషణ్ అవార్డుతో గౌరవించడం ఇప్పుడు ఇండస్ట్రీ హాట్ టాపిక్ గా మారింది. ఇప్పటి వరకు balakrishna గారు తన 48 ఏళ్ల కెరియర్ లో 107 సినిమాలు నటించి తన నటనకు గాను 3 నంది అవార్డ్స్ తో పాటు 6 ఫిల్మ్ఫేర్ అవార్డ్స్ ని, 2 సైమా అవార్డ్స్ ని అందుకున్నారు. ఇప్పటి వరకు balakrishna గారి సరసన 129 మంది హీరోయిన్స్ ఆడిపాడారు. భారతీయ నటులు అత్యధిక మంది హీరోయిన్స్ తో కలిసి నటించిన రికార్డు balakrishna గారి పేరిటే ఉంది. Social, mythological, biopic, science fiction, historical ఇలా అన్ని జోనర్స్ లో నటించిన రికార్డు సైతం నటసింహం balayyaకే ఉంది. విజయవంతమైన కథానాయకుడిగా ప్రయాణం కొనసాగిస్తున్న నటసింహం nandamuri balakrishna Hindupuram ఎమ్మెల్యేగా గెలిచి రాజకీయ రంగంపైన, బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రి చైర్మన్ గా సేవారంగంపై కూడా తనదైన ముద్ర వేస్తూ balakrishna గారి చేసిన సేవలకు కేంద్ర ప్రభుత్వం పద్మభూషణ్ అవార్డుతో సత్కరించింది. ఏది ఏమైనా మరి balakrishna గారంటే మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కుట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.